తాతల నుంచి తీసుకొచ్చిన సంస్కృతి సాంప్రదాయాల్ని ఈరోజు చాలా మంది మర్చిపోయి ఈరోజు కొత్త కొత్త దేవత మీద మనం ప్రయోగాలు చేస్తున్నాం. కానీ ఒకసారి ఆలోచించండి, గతానికంటే ఇప్పటికంటే ఎన్ని రకాలుగా మన దగ్గర మార్పులు చెందినాయి. భౌగోళిక కావచ్చు, మరి మన పండించే పంటల విధానంలో కావచ్చు, చాలా రకాలుగా మార్పులు జరిగినాయి. ఆ మార్పుల్లో మన జీవన విధానం కూడా మారిపోతుంది, మన ఆయుష్ కూడా తగ్గుతూ పోతుంది. దానికి కారణం ఎవరంటే మనమే తప్ప ఇంకెవరు కూడా కాదు. కాబట్టి మన కల్చర్ని మర్చిపోకుండా గతంలో పెట్టినట్టు మరి ఏవైతే పాడి పంటల్ని కూడా మనం కాపాడాల్సిన బాధ్యత మనపైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే వచ్చినట్టు భక్తులు ఉన్నారో ఈ ప్రాంతం అంతా కూడా న్యాచురల్ గానే ఉండాలి. ఎలాంటి డెవలప్మెంట్ ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయొద్దు. అక్కడ వరకు మనం రోడ్డు సౌకర్యం కల్పించారు. అదేవిధంగా ఇక్కడ నుంచి ఏదైతే మనము ఇది ఏర్పాటు చేశారో ఇక్కడ నుంచి ఇటు మాత్రం న్యాచురల్ గానే ఉండాలి. కానీ వసతులు అనేటివి కల్పించాలి. వసతులు ఏంటిది? మనకు తాగడానికి నీళ్లు కావచ్చు, అదేవిధంగా కొన్ని అవసరమైతే షెడ్లు కావచ్చు. ఇవి రెండే మనం ఇక్కడ కల్పించాల్సిన అతి ముఖ్యమైనవి. కొందరికి ఆలోచన సరే అటు మనం మెట్లు ఏర్పాటు చేయొచ్చు కదా, మనం మంచిగా దిగిపోవచ్చు కదా అని కొందరికి ఆలోచన కలుగుతుంది రానున్న రోజుల్లో. కానీ అక్కడ మెట్లు పెట్టేది లేదు, ఎలాంటి సీసీ రోడ్లు వేసేది లేదు. న్యాచురల్గా అక్కడ వరకు సీసీ రోడ్ ఉంటుంది. ఇంకా దీని కాంపౌండ్ వాల్ అన్నారు. కాంపౌండ్ వాల్ కట్టకుండా మనం ఏం చేయాలంటే ఈ ఏరియా అంతా కూడా సిఎంఆర్ఎఫ్ కింద సిఎఫ్ఆర్ కమ్యూనిటీ ఫారెస్ట్ రైట్స్ కింద మన ప్రాంతాన్ని అన్ని దేవస్థానాలు కూడా కల్పించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మన దేవుళ్ళన్నీ కూడా కేవలం ఫారెస్ట్ ఏరియాలో ఉంటాయి. ఇది కావచ్చు, డెమ్మల రాజులు కావచ్చు, సిద్ధికస కావచ్చు, ఇంకొకటి జంగున్ బోయలు కావచ్చు, ఎక్కడైనా ఆదివాసుల దేవతలన్నీ కూడా కేవలం ఫారెస్ట్ ఏరియాలో ఉంటాయి. కాబట్టి వీటన్నిటి కూడా కమ్యూనిటీ ఫారెస్ట్ రైట్స్ కింద మనం అందరం కూడా హక్కుల కోసం మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కమ్యూనిటీ ఫారెస్ట్ నేను గౌరవ కలెక్టర్ గారు కోరుకుంది ఒకటే.